ఐ బొమ్మ రవి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాడు, ఒక హీరో అయిపోయాడు. రిలీజ్ అవ్వని సినిమాను కూడా తను హ్యాక్ చేసి దాన్ని కూడా డౌన్లోడ్ చేస్తాడంటే is very very talented నా దృష్టి.
ఓటీటీలో డబ్బులు వేస్ట్ చేయకుండా, థియేటర్స్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయకుండా, మనకు ఇప్పుడు ఇంట్లోనే ఎవరికైనా అందరికి అందుబాటులోనే అయ్యేటట్టుగా వచ్చింది మూవీస్.
ఇదంతా కూడా సినీ మాఫియా. దీన్ని అడ్డుకోవడం కోసమే ఐ బొమ్మ లాంటివి వస్తున్నాయి. ఎవడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు, ఇదేం జురాసిక్ పార్కా సిల్వెస్టర్ స్టాలోన్ సినిమాలా?
ఇప్పుడు ఐబొమ్మ రవిని ఇంట్రెస్ట్ అరెస్ట్ చేయడం వల్ల ఇంకోడు వస్తాడు.
పబ్లిక్ ఏం చేశాడని ఒక వెయ్యి కోట్లు పట్టుకొని విజయమాల్యలా పారిపోయాడా? లేకపోతే కిడ్నీస్ ఏమైనా లాక్కొని వెళ్ళిపోయాడా? ఆర్గాన్స్ ఏమైనా లాక్కొని వెళ్ళిపోయాడా? ఏం చేశాడని ఎన్కౌంటర్ చేయడానికి?
ఐ బొమ్మ రవి ఈ రోజుల్లో సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నాడు, ఒక హీరో అయిపోయాడు. సామాన్యుడికి థియేటర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి సినిమాలు ఎవరు చూస్తారండి? వెయ్యి రూపాయలు పెడితే, రెండు వేలు పెడితే, మూడు వేలు పెడితే ఫ్యామిలీకి ఎంతెంత అయిపోతుంది. అలాంటిది ఇప్పుడు హీరోవా విలనా, లేదా పోలీసులు పట్టుకొని ఆ ఒక రాబిన్ హుడ్లా చూస్తున్నారు, లేదంటే చాలా నేరస్తుల్లా చూస్తున్నారు. అవన్నీ కాదు, ఎంతో కోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అన్ని వేల సినిమాలు తన దగ్గర ఉన్నాయంటే తన దగ్గర నాలెడ్జ్ ఉన్నట్టే కదా. సో ఈ రోజులో మనం ఆలోచించాల్సింది ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఆలోచించాలా, పోలీసుల సైడ్ నుంచి ఆలోచించాలా, సామాన్యుడి సైడ్ నుంచి ఆలోచించాలా? చాలా కోణాలు ఉన్నాయి ఇందులో. ఆ అబ్బాయి ఎన్నో దేశాలు తిరిగి ఎంతో నాలెడ్జ్ గెయిన్ చేసి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు సామాన్యుడికి సినిమా అందించాడు. సో ఒక హీరోగానే మనం పరిగణిద్దాం అందాక. ఆ తర్వాత పోలీసులు చేసిన పని ప్రశంసనీయమే, కానీ ఈ రోజుల్లో సామాన్యుడి థియేటర్కి వెళ్ళి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి చూడలేని పరిస్థితి. ఆ అబ్బాయి అన్నీ చేశాడు. సో రవిని మనం ఒక పాజిటివ్ యాంగిల్లో చూసినట్లయితే ఎన్నో కోట్లు ఒకవేళ ట్రాన్సాక్షన్ పరంగా ఎన్నో సినిమాలు అన్నీ చేసేసి అవన్నీ నేరం చేశాడని మనం పక్కన అనుకున్నా సరే, లేదంటే ప్రజలకి మేలు చేసిన విధంగా మనం చూసుకున్నట్లయితే ఎంతో డబ్బు అక్కడ పోలీసులు చేసినది తప్పట్లేం, ఇటు ప్రజలకు కూడా అది హీరోలు అయిపోయాడు. సో ఏంటంటే ఈ రోజున నేను మాట్లాడేది ఏంటంటే, సామాన్యుడిగా ఆలోచించేది ఏంటంటే ఐబొమ్మ రవి ఇలాంటివి ఆ సైట్లు ఇది పోయిందండి, ఇది పోతే ఇంకా పది పుట్టుకొస్తాయి. ఏ సామాన్యులు సినిమాలు చూడలేరు, నెట్లో కొడితే బోల్డ్ సైట్లు వస్తాయి, అన్నింటిలోనే సినిమాలు డౌన్లోడ్ అవుతున్నాయి కదా. ఈ ఇతను పట్టించుకొని ఏదో ఏదో ఏ దేశంలో చేయలేదు కదండి, మన దగ్గరికి వస్తేనే పట్టుకున్నారు. సో మన దేశానికి వస్తేనే పట్టుకున్నారు, కానీ వేరే దేశంకి వెళ్ళిపోయి ఎంతో కష్టపడిపోయి అయితే సాధించలేదు. సో ఇంటర్నెట్లో ఇది ఒక సెన్సేషన్ అయిపోయింది. దీనిపైన అయితే నేను ఒక సామాన్యుడిగా అయితే ఐబొమ్మ రవికి వాడిని ఏంటంటే ఒక ఇంటెలిజెన్స్గా తీసుకొని తన నాలెడ్జ్ని వాడుకొని తను పోలీస్ డిపార్ట్మెంట్లో ఎక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఏమొస్తుందండి? తనకి ఎంతో నాలెడ్జ్ ఉంది. ఆ హ్యాక్లు చేసేసి ఆ సినిమాలు నంబరు రిలీజ్ అవ్వని సినిమాను కూడా తను హ్యాక్ చేసి దాన్ని కూడా డౌన్లోడ్ చేస్తాడంటే is very very talented నా దృష్టిలో. ఎందుకంటే సామాన్యుడిగా నేను ఆలోచిస్తాను, నేను ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గాను లేదంటే ఆ ప్రొడ్యూసర్ కోణంలో నేను ఆలోచించను. ఇంకో కోణం ఉంది ఇందులో, ప్రొడ్యూసర్ల హస్తం ఉందా అన్న డౌట్ కూడా నాకు ఉంది ఒక సామాన్యుడికి. ఎందుకంటే ఒకరి సినిమాలు ఒకరు, వాళ్ళ సినిమాలు వీళ్ళు, వీళ్ళ సినిమాలు వాళ్ళు అలా బయట పెట్టుకొని ఆఖరికి మొదటికే మోసం వచ్చిన సిచ్యువేషన్ ఈరోజు మనం చూస్తున్నాం. సో ఐబొమ్మ రవిని ఏంటంటే ఒక మనం విలన్గా చూడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా ఆయన మిడిల్ క్లాసు లేదా లోవర్ క్లాస్ అందరికి కూడా సామాన్యుడికి ఒక హీరోగా నేను ఎప్పటికీ పరిగణిస్తాను. ఎందుకంటే తను చేసింది ఏమి ఒక పెద్ద నేరమో ఘోరమో కాదు, ఎంతో కష్టపడి ఎక్కడెక్కడో తిరుగుతూ ఎన్నో దేశాలు ఎంతో డబ్బు తన నాలెడ్జ్ అంతా గెయిన్ చేశాడు, చాలా కష్టపడ్డాడు. ఆ కష్టాన్ని అసలు తీసి పారేయడానికి లేదు. ఈ రోజు ఏదో వచ్చాడు దొరికిపోయాడు అనుకుంటున్నాం, కానీ చాలా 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 వెనకాల చాలా నాలెడ్జ్ ఉంది తనకి. తనకి ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే ఒక పాజిటివ్ వేలో దీన్ని తీసుకొని తనకి ఏమన్నా నన్ను అడిగితే ఒక డిపార్ట్మెంట్లో ఇంటెలిజెన్స్ బ్యూరోలో లేదా అక్కడ టెర్రరిజంలో ఎక్కడో పైన పెట్టుకున్న పోలీసులు మన నేషనల్ సెక్యూరిటీలో వాడుకోవడానికి అనుకుంటే చాలా చిన్న విషయం అనుకుంటే చాలా చిన్న విషయం కాదు ఇది. తను చేసింది అయితే గొప్ప విషయంగా నేను పరిగణిస్తాను. సామాన్యుడికైతే చాలా ఇబ్బంది పెట్టేశారండి. మేము ఎన్నో సినిమాలు హ్యాపీగా చూస్తామండి, అంటే నేను చూసానా ఇంకెవరు చూసారా కాదు, ఇది కాకపోతే ఇంకో సైట్, అది కాకపోతే ఇంకో సైట్ అండి. వంద సైట్లు ఉన్నాయి ఈ రోజుల్లో. ఇది ఒక్కటే పట్టుకొని ఈ సైట్ ఏదో నేరగోళ చేస్తారు, ఈ సైట్ని ఆపేసాం, విజయం సాధించాం, డబ్బా కొట్టుకుంటే అలా కాదు. ఇంకా వందల వందల సైట్లు ఉన్నాయి. వాళ్ళందరినీ పట్టుకోవాలంటే పోలీసులు ఏం చేయాలి? రూట్ లెవెల్లో దీని రూట్ కాజ్ ఏంటి? ప్రొడ్యూసర్లు చేస్తున్నారా, ఎవరంటే బడా పొలిటీషియన్స్ చేస్తున్నారా, బిజినెస్ మ్యాన్లు చేస్తున్నారా, ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తున్నారు, దీని వెనకాల ఎన్ని కోట్ల ట్రాన్సాక్షన్ ఉంది, ఇది లాగలిగితే అప్పుడు పోలీసులు నేను హ్యాట్సాప్ చెప్తాను, వాళ్ళు మెచ్చుకుంటారు. అంతేగాని ఈ ఒక్కడిని పట్టించుకొని అది కూడా తన మన దేశంకి వచ్చాక తను ఏదో పని మీద వస్తే ఆ కోట్లు మూడు కోట్లు ఉన్నాయి, ఆ ఎన్ని సినిమాలు ఉన్నాయి, ఓకే పోలీసులకు చప్పట్లు కొడతాం, మెచ్చుకుంటాం. కానీ వెనకాతల ఒకవేళ నిజంగా ఇది అరికట్టాలి, ఇది ఏమంటారు ఇప్పుడు ఇదివరకు పైరసీ అనేవాళ్ళం, ఇప్పుడు ఆ పైరసీ పదమే లేదు. ఎందుకంటే అన్నీ ఒక షో ఒక షో ఇతనైతే రవి రవి అయితే షో పడకముందు తీసేస్తున్నాడు. సో నా దృష్టిలో అయితే is robin hood, తన హీరోగా పరిగణించాలి. తనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదో ఏంటిది జైల్లోనే ఎక్కడ పెట్టేసి క్రిమినల్గా చూడడం కన్నా తన నాలెడ్జ్ని వాడుకుందాం, అలాంటి వాళ్ళని మనం పట్టుకుందాం. ఎందుకు అంత నాలెడ్జ్ ఎలా గెయిన్ చేసాం, దాని పాజిటివ్ వేలో దాని అడ్వాంటేజ్ బయటికి తీసుకొని తనకు రూట్ కాజ్ తీసుకొని తనకి ఇంకా ఏదన్నా అసలు ఎందుకంటే స్టోరీ ఉంటుంది కానీ ప్రతిదానికి స్టోరీ ఉంటుంది, ఎందుకు ఇలా వచ్చాడు, ఎందుకు ఈ స్టేజ్లో ఉన్నాడు. ఈ రోజున తను ఒక విలన్గానో లేదా ఒక నేరస్తుగానో చూస్తే, క్రిమినల్గానో చూస్తే తన నాలెడ్జ్ అంతా వృధా అయిపోయినట్టే. ఎందుకంటే ఎంతమంది కోటాను కోట్ల తెలుగు ప్రజలు, కోటాను కోట్ల ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఈ రోజున అనకూడదుగా ఐబొమ్మని హ్యాపీగా చూసుకుంటూ వాళ్ళ ఇంట్లో కూర్చొని చాలా డబ్బులు సేవ్ చేస్తున్నారు. చిన్న విషయం కాదండి, ఎంతో కోట్ల మందికి తన ఒక హీరో. అలాగని అంత ఓ పొగిడేస్తున్నాడు కదా తను ఇంకా ఏదో అవార్డు ఇచ్చిండని కాదు, కానీ తన నాలెడ్జ్ని పాజిటివ్గా వాడుకుందాం. లేదా ఇంకా లెవెల్లో దీన్ని ఎవరెవరు చేస్తున్నారు, ఏ సైట్లు ఉన్నాయో తీద్దామంటే అన్నీ తీయండి, అన్నీ తీసినప్పుడు మీరు హీరోలు అనిపించుకోండి. ఒక్కడనే ఏదో చేసేసి దీన్ని నేరంగా చూసేసి నేరస్తుడిగా చేసేసి అలా చేస్తే కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా iBomma Ravi is a Robin Hood, సామాన్యుడికి ఒక పెద్ద హీరో, అది మటు గుర్తుపెట్టుకోండి.
వల్ల చాలా మందికి యూజెస్ ఉన్నాయి. అలాంటిది యూస్ కూడా లేదు. అంటే పేదవాళ్ళకి మూవీ ఫ్రీగా వచ్చేది.
ఎస్,
ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఎలాగో మూవీ చూడగలరు. ఇప్పుడు పేదవాళ్ళు ఎలా చూస్తారు? అందుకని ఐబొమ్మలో చూసేవారు వాళ్ళు. ఇప్పుడు ఐబొమ్మ రవిని ఇంట్రెస్ట్ అరెస్ట్ చేయడం వల్ల ఇంకోడు వస్తాడు. అది కరెక్టే కదా.
అవును, ఇలాంటి వందలు ఉంటాయి కదా, పుట్టుకొస్తూనే ఉంటాయి.
ఇప్పుడు ఐబొమ్మ రవిని ఇన్స్పైర్ అయ్యి ఇంకోడు వచ్చి ఆడు కూడా ప్రైవసీ చేస్తాడు.
కరెక్ట్ అంకుల్. ఎందుకంటే సినిమాలు థియేటర్లో రిలీజ్ అయిన వెంటనే అతను రిలీజ్ చేసేస్తున్నాడు అందరూ చూసేటట్టు.
ఇంకా థియేటర్కి ఎవరు వస్తారు? అందుకే రాంగ్ అని చెప్పేసి.
నీ ఒపీనియన్?
ప్రాఫిటబుల్ మూవీస్ని అలౌ చేయకూడదు కదా అంకుల్ సీక్రెట్గా.
ఓకే, అంటే సామాన్యుడు వేలకు వేలు ఖర్చు పెట్టి థియేటర్కి వెళ్ళి చూడాలి కదా.
అది కూడా మన ఒక మైనస్ పాయింటే. మనం ఇప్పుడు థౌజండ్ థౌజండ్స్ ఖర్చు పెట్టి పుష్ప, ఆర్ఆర్ఆర్ అలాంటి మూవీస్ థియేటర్లో వెళ్తారు.
అవును
మళ్ళీ ఇప్పుడు మనం ఓటీటీలో చూడాలంటే దానికి ఇయర్లీ మంత్లీ అని ప్లాన్లు వేసి డబ్బులు మళ్ళీ అందులో కూడా వేసేస్తారు.
అవును అవును అవును,
మనకు మరి ఇదే సైలెంట్గా ఇదే చూసుకుంటాం ఐబొమ్మ అసలు
హ్యాపీగా చిన్న పాజిటివిటీ ఉంది అయితే
ఉంది. అలా అలాగని చెప్పి మరి తప్పు కదా ఇలాగా మూవీస్ దొంగలించడం. ప్లస్ ప్లస్ ఏంటంటే మరి అలాంటి తప్పు చేయకుండా తగ్గుతుంది అది. అంటే థియేటర్లోని మూవీస్ అన్నిటినీ మనకి అందుబాటులోకి తెస్తున్నారు, ప్లస్ అది.
అందుబాటులోకి తెస్తుంది,
మైనస్ ఏంటంటే అలాగా తీసుకురాకూడదు కదా. ఒక వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ డబ్బులు కట్టి వాళ్ళు ప్రజలందరూ చూస్తారని చెప్పి తీసుకొస్తున్నారు.
ప్రొడక్షన్ చేస్తుంది.
వాళ్ళు ఏమొచ్చి మరి అలా సీక్రెట్గా గూగుల్లోకి అలాంటి వాటిల్లోకి తీసుకొస్తే ఇప్పుడు ఓటీటీలో డబ్బులు వేస్ట్ చేయకుండా, థియేటర్స్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయకుండా మనకు ఇప్పుడు ఇంట్లోనే ఎవరికైనా అందరికీ అందుబాటులోనే అయ్యేటట్టుగా వచ్చింది మూవీస్, అది ప్లస్సే.
అవును, ఇప్పుడు నేను అంటాను Yes correct.
Bappam TV I iBomma గురించి మేము మాట్లాడుతున్నాం అనమాట. అందరూ ఐ ఐబొమ్మ రవిని విమర్శిస్తున్నారు. ఐబొమ్మ రవి చేసింది తప్ప రైటా, అది న్యాయం చూసుకుంటుంది, చట్టం చూసుకుంటుంది, దానికి ప్రాబ్లం లేదు. కానీ సినిమా పరిశ్రమ గురించి మాట్లాడాల్సిన విషయం ఒకటి ఉంది. వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెట్టి టికెట్స్ అమ్ముతున్నారు, అది తగ్గించరు. స్నాక్స్ చాలా కాస్ట్లీ, అది తగ్గించరు. చిన్న నిర్మాతకి అసలు ఎక్కడ దొరకే దొరకవు పిక్చర్స్, మనకి థియేటర్స్ దొరకవు. వాళ్ళు ఒకవేళ హిట్ అయినా కూడా ఒక వారం తర్వాత తీయించేస్తారు. ఇదంతా కూడా సినీ మాఫియా. దీన్ని అడ్డుకోవడం కోసమే ఐ ఐబొమ్మ లాంటివి వస్తున్నాయి. దీనివల్ల సామాన్య ప్రజలు చాలా ఎంజాయ్ చేశారు. నేను న్యాయాన్ని చట్టాన్ని పక్కన పెడుతున్నాను, మామూలుగా సాధారణ ప్రజల గురించి మాట్లాడుతున్నాను. చక్కగా ఎంజాయ్ చేశారు. ఒకప్పుడు నేను కూడా పైరసీకి వ్యతిరేకంగా చాలా దీనిగా ఉండేవాడిని. కానీ అలవాటు అయిపోయింది. ఇలా ఈ వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి చూడలేకపోవడం వల్ల ఉచితంగా దొరుకుతుంటే నేను కూడా చూడడం అలవాటు చేసేసుకున్నాను. ఎక్కడైనా ఉన్నది డౌన్లోడ్ చేయక్కర్లే, ఎక్కడో దగ్గర దొరుకుతుంటుంది. ఇలా చాలామంది అలవాటు పడిపోతున్నారు. ఎందుకంటే ఎవరు ఈరోజు వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి చేయలేరు. ఆ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక సినిమా థియేటర్లోని. అంత అవసరమా ఇరవై వేలు పదివేలు అంత ఖర్చు పెట్టుకొని ఒక సాధారణమైన ఫ్యామిలీ అలా వెళ్ళి చేయగలరా? దీన్నే క్యాష్ చేసుకున్నాడు ఐబొమ్మ. ఐబొమ్మ ఐరవి ఎవరికి అన్యాయం ఏం చేసేలేదు, ఎవరికి అన్యాయం చేసేలేదు. చిన్న నిర్మాత చిన్న సినిమాలను ఏవి చేయలేదు, భారీ బడ్జెట్ సినిమాలనే. ఎవడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు, ఇదేం జురాసిక్ పార్కా సిల్వెస్టర్ స్టాలోన్ సినిమాలా ఏమైనా మూడు వందల కోట్లు లేవడు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు వసూలు చేసేయడం అన్నది. అవేం ఇన్కమ్ ట్యాక్స్కి చూపిస్తారా, జిఎస్టీకి లెక్కలు చూపిస్తారా? అవేం చెయ్యరు. ఇంకోటి ఏంటంటే దారుణంగా ప్రెస్ కాన్ఫరెన్స్ అందరినీ పక్కన పెట్టుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ ఇంతవరకు అలాగే ఎక్కడా జరగలేదు. ఏ ఏ దేంట్లోనే ప్రెస్ కాన్ఫరెన్స్ అలాగే ఎప్పుడు కూడా ఎవరు తీసుకోలేదు.
సినీ పరిశ్రమను రక్షించడానికి ఏదో చేస్తున్నాను కానీ దా వాళ్ళు ఇచ్చే ఒత్తిడి వల్ల దేనివల్ల చేశారు. కానీ ఇది కరెక్ట్. ఈ రోజు రవి వెళ్ళిపోతాడు, ఇంకోళ్ళు వస్తారు, ఆపగలరా? ఆపగలరా? ఆఫ్టర్ ఆల్ వాళ్ళ న్యూస్ వస్తుంది, వాళ్ళ వైఫ్ ఇచ్చిన దీంతో పట్టుకున్నారని, లేకపోతే పట్టుకోలేరు, చేయలేరు. అతను ఒక రాబిన్ హుడ్లా తయారైపోయాడు. ఇది ఒక వెర్షన్. రెండో వెర్షన్ ఏంటంటే అతను చేసిన తప్పు ఈ పైరసీ ఇవన్నీ కాదు, బెట్టింగ్ యాప్స్ని మాత్రం ప్రమోట్ చేయకూడదు, అది తప్పు. దాని మీద మీరు దృష్టి పెట్టండి, చట్టం న్యాయం విచారించి అతనికి శిక్ష చేయండి, తప్పేం లేదు. ఎవరూ చేయకూడదు, ఏ హీరో కూడా చేయకూడదు, ఎవరూ చేయకూడదు బెట్టింగ్ యాప్స్ అనేది. ఇక్కడ పైరసీ వేరు, బెట్టింగ్ యాప్స్ వేరు. పైరసీ అంటే ప్రజలంతా ఎంజాయ్ చేస్తున్నారు కనుక దాని మీద ఎవరు ఫిర్యాదు చేయలేదు కనుక అది తేలకపోవచ్చు ఏ విషయం. కానీ బెట్టింగ్ యాప్స్ మాత్రం ఐరవి చేసి ఉండకుండా ఉండాల్సిందే. అలా చేసి ఉండకుండా ఉంటే చాలా మంచిది. ఇది హంగామా చేస్తుంటారు, అన్ని వైపుల నుండి హంగామా, ఇది మంచిది కాదు. వాళ్ళ మీద ఏ చర్య తీసుకున్నారు? ఎంతమంది, కనీసం ఇక ఇరవై మంది ఇరవై మంది టాప్ యాక్టర్స్ సుమారుగా ఇందులో ఉన్నారు. ఏదో ఒకటి బెట్టింగ్ యాప్ ఏదో ఒకటి ప్రమోట్ చేస్తున్నారు. ఏంటంటే అలాంటి వాళ్ళు ప్రమోట్ చేసినప్పుడు ఈ ఫ్యాన్స్ వెర్రెక్కిపోతారు. ఫ్యాన్స్ వెర్రెక్కిపోయి అబ్బో మా హీరో చేస్తున్నాడు కనుక నేను బెట్టింగ్ చేసేయాలి, మా హీరో ఇచ్చేస్తున్నాడు చూడరు, అది అన్యాయమా న్యాయమా అన్నది చూడరు. మా హీరో చేసాడు కనుక ఇది కరెక్టే అనుకుంటారు. చాలామంది అలాగే అనుకుంటారు, ఫాలో అయిపోతారు. అది తప్పు అది. అందుకనే ఏ ఏ హీరో అయినా, చిన్న హీరో అయినా పెద్ద హీరో అయినా అడ్వర్టైజ్మెంట్ చేసేటప్పుడు బెట్టింగ్ యాప్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, చట్టవిరుద్ధమైన పనులు ఏమైనా ఉన్నాయా, అది ఆలోచించి చేయాలి.